హలో అండి, నేను మీ చాను ఖతర్లో ఉంటాను. ఈరోజు మనం చికెన్ పాస్తా ఎలా చేయాలో చూద్దామండి. చికెన్ పాస్తాకి కావాల్సిన పదార్థాలు chicken, vegetable, tomato paste, ketchup, macaroni. ముందుగా ప్యాన్ పెట్టుకొని సన్నగా తరుముకున్న ఆనియన్స్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఆ తర్వాత స్పైసీ పౌడర్ అండి. ఇక్కడ నేను ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. అన్నీ నూనెలో ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. చికెన్కి మసాలాలన్నీ బాగా పట్టిన తర్వాత చూడండి, ఇలా చికెన్కి బాగా మసాలాలన్నీ పట్టిన తర్వాత టమాటా పేస్ట్ వేయండి. ఇక్కడ నేను ఫ్రెష్ టమాటాలు బ్లెండర్ చేసుకున్నానండి. మీకు కావాలంటే టమాటాలు స్లైడ్స్గా కూడా కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ మ్యాజూన్ యూస్ చేశానండి. మ్యాజూన్ ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. ఇక్కడ నేను ఇప్పుడు 2.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేశానండి. వాటర్ వేసి మనకు చికెన్ కనీసం 20 నిమిషాలైనా కుక్ కావాలి. నేను మూత పెట్టేసి చికెన్ని 20 నిమిషాలు మగ్గనిచ్చానండి. ఆ తర్వాత చూడండి, 20 నిమిషాల తర్వాత ఇలా సగం చికెన్ కుక్ అయింది అనిపించి పట్టుకొని చూడండి. ఆ తర్వాత మీరు ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెజిటేబుల్స్ అండి. నేను ఇక్కడ క్యారెట్, బంగాళాదుంపలు, కోసే గర, పంప్కిన్ వేసానండి. మీరు ఈ స్టేజ్లోనే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, 25 నిమిషాల తర్వాత చూస్తే ఇలా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు నేను కిస్బరా బక్దూనిస్ కూడా వేసానండి ఫ్లేవర్ కోసము. మీ దగ్గర ఉంటే నానా కూడా యూస్ చేయండి. సారీ, నా దగ్గర లేదు, అందుకే నేను యూస్ చేయలేదండి. ఇక్కడ నేను కిస్బరా బక్దూనిస్ మాత్రమే వాడాను. ఇప్పుడు నేను ముందుగా కుక్ చేసి పెట్టుకున్న మక్రోని అండి, బాయిల్ చేసి పెట్టుకున్నాను. మక్రోని కూడా మనం దీంట్లో వేసి ఇంకొక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా, మక్రోని కూడా వేసి 10 నిమిషాల పాటు మొత్తం కుక్ చేసుకోవాలండి. చూడండి, అంతేనండి, చికెన్ పాస్తా రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.